నారాయణ నారాయణ నన్ను
ఎక్కడ పోతున్నది? ఏం ఎలా? నువ్వు పూజ చేయాలంటే ఇక్కడ ఉన్నాడు మన దేవుడు, ఇక్కడ చేయాల. అవు కదా, అవును కదా.
నారాయణ నారాయణ.
ఏం చేస్తున్నావు? ఫోటో ఆడా, ఫోటో కూడా గుర్తుకులేదు ప్రియా.
మంత్రాలు ఆఫ్ చేయనైనా.
అవునా? కాదురా, ఏందో బాబు పౌరు వచ్చాడు బాబు, పూలాలు పెద్దాం అనుకుంటే నువ్వేం చేస్తాను? పడిపోయి
పోలార్ మెయిన్ వచ్చిందా?
ఏమనుకుంటువే? ఆశీర్వాదం ఆశీర్వాదం. తలకోటి
పక్కన పూలు ఎత్తుతాండగిని ఎప్పుడు ముక్కు.
పూలు ఇస్తావా? ఏమో కాలు ముక్కున్నాడు అనుకుంటలే.
ఓహోయ్ నారాయణ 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 నారాయణ. అయి నా కొడకల్లారా తినిందంతా రీపే కదరప్ప.
కొడకలు ఎవరు రే?
తల్లో ఉండే ఈ పులి పేర్లు గిజగిజ మన కొట్లాడంగా, సూర్లో ఉండే ఇరువాలు వచ్చి సూచన చెప్తాను. తల్లో ఉండే ఈ పులి పేర్లు గిజగిజ మన కొట్లాడంగా, సూర్లో ఉండే ఇరువాలు వచ్చి సూచన చెప్తాను రమ్మని రాబాయ్. ఓ అట్లుండాలి మన భయం అంటే. ఓహోయ్ Narayana Narayana police stop, Narayana police stop. నా కొడుకు ఇట్లా అనుకో గూట్లోకి దూరుతావు ఆ పక్కన. పులి స్టాప్ అంటే గమ్మున అయిపోవాల. Narayana police stop.
కాదురా, Narayana police stop, Narayana police stop లోంచలు వద్దా?
ఏమే
కాదురా, Narayana police stop, Narayana police stop, Narayana police stop మూడు పట్లు అంటే వాళ్ళ వాంజాలో వద్దా అని.
నారాయణ అనకూడదా?
ఏయ్ నారాయణ ఇక్కడ అనకూడదు.
ఏమే
నారాయణ ఇక్కడ గలటైంది, పెద్ద గలటైంది.
పెద్ద గలాట వాడే కదా మెక్కం దొరుకుని వెళ్ళిపోయినా.
మా ఇక్కడ దొరకలేదు, మా ఇంట్లో కుక్కలు దొరకలేరా, నీకు పని లేదు.
నారాయణ అనకూడదు.
నారాయణ అన అనకూడదు అంతే.
సరే అనండి లేపు పో నారాయణ.
అనవా? సరే, అనకూడదు,
సరే నారాయణ.
అనకూడదు నారాయణ.
ఏమి నీకు లోక మంత్రాలు పరిశోధిస్తువే ఇంకేమనల్లా?
ఓసారి చెప్తే అర్థం కదేమే, ఏమని అనుకో.
ఓహోయ్ మా నాయన ఏమిరా?
కాదు బాయ్, నారాయణ వద్దాడు కదా, మీ నేను మళ్ళీ మా నాయన ఏంది బాయ్?
అయితే నారాయణ అనకూడదు, మా నాయన అనకూడదా?
అనకూడదు కాదు, తప్పుడు ముండా అనకూడదు.
రెండు నాయనలు అనకూడదా?
మీరు అనకూడదు. ఇట్లా కాదా, ఇట్లా
అట్లా అంటే బాత్రూమ్ అది.
ఏ ఇట్లా కదా బాయ్, ఇట్లా బట్టి ఇట్లని ఇట్లంటే బాత్రూమ్.
బక్క నాయన బక్క. మరలాగనే తుమ్మనగుట్ట గ్రామస్తులకు
యాదని కూడా ఇదే నాకు కూడా తెలీదు.
మరలాగనే గారబుర్జు గ్రామస్తులకు విచ్చేటువంటి లక్షలాది మంది జనా సమూహానికి లక్షకు పైన ఉండర్రా, ఒకరో ఇద్దరు తక్కువ అంతే. మరలాగనే చిన్నలకి పెద్దలకి కళాకారులకి అవగారికి తాతగారికి చిన్నప్పగారికి చిన్నమ్మగారికి ఆవులకు ఎద్దులకు ఎండిపోతులకు శామనాలకు బలుపులకు అందరికీ ఒకటేసారి పెడతాను మా హృదయపూర్వక నమస్కారాలు.
ఏం పెడతాడు?
నేడు దినమున ఇంత సభ చేయడానికి ముఖ్య కారకులు ఈ లోకం వదిలి పరలోకం చేరినటువంటి స్వర్గీయులు పెద్దలు క్రీస్తులైనటువంటి రవణప్ప రవణప్ప గారి ఆత్మశాంతి కొరకై నేడు దినమున అన్నదానాలతో హరినామ సంకీర్తనతో శ్రీ శ్రీ ప్రతివర్త శాశ్వత CHINNAMMAKATHA కాలక్షేపాన్ని ఏర్పాటు చేశారు. కావున మా డ్రామా ఎందు కానీ, మా తబలా ఎందు కానీ, మా హార్మోన్ కానీ, మా కాలి గజ్జెందు కానీ, మా నోటి పలుకుందు కానీ ఎటువంటి తప్పులప్పులు వచ్చినా మీ కన్నబిడ్డల తప్పు చేస్తే మన్నిస్తారు. అలాగే మమ్మల్ని కూడా మన్నించి మీ బిడ్డల వాళ్ళు ఆశీర్వదించి పంపవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా రమణప్ప గారి ఆత్మశాంతి కొరక ఈ యొక్క నిండు సభలో ప్రతి ఒక్కరూ గోవిందనామ స్మరణ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆహా జై లక్ష్మీ రమణ గోవిందో, రాధికారమణ గోవిందో, రమణప్ప గారు ఆత్మశాంతి కోసారు గోవిందో, ఇక్కడ గోవిందులు పెట్టుకుంటే తినే సగ చూసుకోవడానికి సారి గోవిందో.
కొడుకు గోవిందులు అంత పొడుగుంటాయి బాయ్.
అందరికీ పెట్టమడు కదా.
అందరికీ పెట్టి మెట్లతో కొట్టనే ఎవరు ఈడ?
పోయిందినా?
మరి టైం ఏమి ఎక్కువ కాలేదండి. మరి
నువ్వు ఊరిపోతున్నావా?
ఎక్కడో యూట్యూబ్లో చూసి ఇక ప్రోగ్రాం మాకు ఒప్పించడం జరిగిందండి. వారికి చెడ్డ పేరు తేకూడదు, మేము కూడా మంచి పేరుతో వెళ్ళాలనే ఉద్దేశంతో ఆరు ముక్కలకి బిగించేసేసినాము. మళ్ళా పన్నెండు గంటలకంతా మంగళారతి ఇచ్చేస్తాము. మధ్యాహ్నం, రేపు మధ్యాహ్నం లేదా అంతవరకు మా కథలు చూసి జయప్రదం తెలిసిందిగా కోరుకుంటున్నాం.
మధ్యాహ్నం. ఓకే ఓకే
మరి ముందుగా యొక్క సభామందిరమునకు ఆ యొక్క పరమటి దేశ పాలకొల్లు పట్టణం పెడుతున్నటువంటి చిన్నాగిరెడ్డి గారు విచ్చేస్తున్నారండి. జై బాలా చిన్నాగిరెడ్డి గారు, చిన్నాగిరెడ్డి గారు నాకే సన్యాసట్లే నాకంటే జై అని వాయ్ చిన్నాగిరెడ్డి గారు.
ఇప్పుడు అంటే.
నాకే.